Welcome to New T V Telugu. Cinema ఇండస్ట్రీలో ఎక్కువ వినిపించే పదం నెపోటిజం. ఈ పదం సినీ పరిశ్రమలో ఎక్కువగా వినిపిస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే ఒక కుటుంబం అంటతో స్టార్ గా ఎదగటమే, ఒక రకమైన బంధు ప్రీతి అనడమే. అయితే tollywood లో కొందరు అలాగే వచ్చిన వారు ఉన్నప్పటికీ ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో ఎదిగిన వారు ఉన్నారు. అయితే తాజాగా హీరో మంచు Manoj నెపోటిజం పై చేసిన కమెంట్స్ వైరల్ అవుతున్నాయి. విజయ్ దేవరకొండ ఒక ఇంటర్వ్యూలో నెపోటిజం గురించి మాట్లాడారు. ఆ మాటలకి కౌంటర్ గానే మంచు Manoj మాట్లాడారని నెటిజన్స్ కమెంట్స్ చేస్తున్నారు.
విజయ్ చెప్పిన మాటలు తెగ వైరల్ అవుతున్నాయి. నాకు స్క్రిప్ట్ నచ్చలేదు అని దర్శకుడికి కొన్నిసార్లు చెప్పలేను. అందుకు ముఖ్య కారణం నా వెనుక ఎవరూ గాడ్ ఫాదర్స్ లేరు. అదే నాకు తెలిసిన ఒక హీరో ఉన్నారు. అతనికి కూడా సినిమా ఇండస్ట్రీలో నా అంత ఎక్స్పీరియన్స్ ఉంది. అయినా కానీ అతని తండ్రికి సినిమా ఇండస్ట్రీలో ఇన్ఫ్లుయెన్స్ ఉండడం వల్ల ఒక కథ వచ్చిన తర్వాత మరో ముగ్గురు నలుగురు రైటర్స్ని కూర్చోబెట్టి మరీ ఆ స్క్రిప్ట్ని కరెక్ట్ చేస్తారు. అప్పుడే అతని కొడుకుతో సినిమా తీయనిస్తారు. కానీ అలా కథ నచ్చలేదు అని చెప్పే ధైర్యం నాకు ముందు ఉండేది కాదు అంటూ చెప్పుకొచ్చారు ఈ హీరో. ఆ మాటలకి కౌంటర్గానే మంచు Manoj యంగ్ హీరో సుహాస్ నటించిన ఓ భామ అయ్యో రామ చిత్ర ప్రీ రిలీజ్ వేడుకకు హాజరైన మనోజ్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిశ్రమలో వారసత్వ నటులకే అవకాశాలు దక్కుతాయనేది ఒక అపవాదు మాత్రమే. సినిమా నేపథ్యం అనేది కేవలం పరిశ్రమలోకి రావడానికి మాత్రమే ఉపయోగపడుతోంది. ఇక్కడ నిలబడాలంటే ప్రతిభను నిరూపించుకోవాలి, ప్రేక్షకుల ఆదరణ పొందాలి, అప్పుడే ఎవరైనా రాణించగలరు అని అన్నారు. పెద్ద బడ్జెట్ చిత్రాలు, మల్టీ స్టారర్ సినిమాలు విజయాన్ని నిర్ణయించలేవని ఆయన అభిప్రాయపడ్డారు. చిత్ర పరిశ్రమలో వారసత్వం, నెపోటిజంపై ఎప్పటి నుంచో జరుగుతున్న చర్చపై నటుడు మంచు Manoj ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సినీ నేపథ్యం ఉన్నంత మాత్రాన విజయాలు వాటంతట అవే రావని, పరిశ్రమలో నిలదొక్కుకోవాలంటే ప్రతి ఒక్కరూ కష్టపడాల్సిందేనని ఆయన స్పష్టం చేశారు.
ఆయన యూట్యూబ్ నుంచి స్టార్ట్ అయ్యి ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది ఇప్పుడున్న తరం ప్రతి ఒక్కరు యూట్యూబ్ అప్పుడు కొత్త కొత్తగా వచ్చేవాళ్ళు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ ఉంటేనే సినిమా ఇండస్ట్రీలో వస్తారంటే ఎస్ ఒక వరకు హెల్ప్ అవుతుంది. నెప్టో కిడ్ అంటారు, ఒక నెప్టో కిడ్గా చెప్తున్నాను. నెప్టో కిడ్గా అయినా సరే ఇక్కడ పప్పులు ఉడకవు, నువ్వు దేకాల్సిందే. సో ఒక సినిమా సక్సెస్ అనేది ఎంత పెద్ద స్టార్ చేశారా, స్టార్స్ అందరు కలిసి చేశారా, సింగిల్గా చేశారా, ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, తక్కువలో చేశారని కాదు. సినిమా సినిమానే. మనస్ఫూర్తిగా పనిచేసి కష్టపడి చేస్తే అది భగవంతుడే ఒక మంచి డైరెక్టర్, ప్రొడ్యూసర్, ఒక హోల్ టీం రూపంలో వచ్చి ఒక సినిమా సక్సెస్ అవుతుంది. అలాగే ఈరోజు ఒక యూట్యూబ్ ఛానల్స్ నుంచి స్టార్ట్ అయ్యి, ఒక యూట్యూబ్లో యాక్టర్గా స్టార్ట్ అయ్యి అంచులంచులుగా ఎదిగి ఈరోజు ఒక మంచి ఒక మంచి హీరో స్థానం సంపాదించుకున్నాడంటే it's not an ordinary joke. Hats off Suhas, you're such an inspiration to this generation and even for me also. And అలాగే మనం తమిళ్లో విజయ్ సేతుపతి గారిని చూస్తాము, చూసి ఆయన ఎన్ని క్యారెక్టర్స్ అయినా చేయగలుగుతారు.
ఆయన హీరోగా చేయగలుగుతారు, ఆర్టిస్ట్గాను చేయగలుగుతారు ఈ రోజుల్లో. సో I think మన తెలుగు నుంచి గర్వంగా చెప్తాను, సుహాస్ గారు, I think you you have all the chances. And మీరు హీరోయిన్ కాదు, ఈ రోజు కూడా ఆయనకు మంచి క్యారెక్టర్ వస్తే ఎస్ రెడీ అని వెళ్తాడు, ఆయనకు ఆ ఇన్సెక్యూరిటీస్ లేరు. ఈరోజు ఈ ఇంత కష్టపడి ఈ స్టేజ్కి వచ్చినా కూడా ఏ రోజు నేను ఇంత కష్టపడాను, నేను ఒక్కడనే వచ్చాను అని ఒక్క మాట అనకుండా ఒక ఇన్స్పిరేషన్గా నిలబడావు బ్రదర్. నీ దగ్గర చాలామంది నేర్చుకోవాలి. అండ్ కొత్తగా వచ్చే వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇండస్ట్రీ బయట నుంచి చూసేదానికి చాలా కష్టంగా ఉంటుంది. ఏ పనైనా కష్టమే, ఈజీగా ఏ పని రాదు, ఈజీగా వచ్చింది ఈజీగా వెళ్ళిపోతుంది. కానీ ఇండస్ట్రీలో వచ్చినప్పుడు ఎవరు తెలియనప్పుడు ఫస్ట్ ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఆ పని వదలకుండా మీరు క్రమశిక్షణతో అదే పని డైలీ ఎస్ ఇదే చేయాలి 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 అని అంటే తప్పకుండా సుహాస్ గారిలాగే మీరు సక్సెస్ చూస్తారు.